Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో లాస్ట్ వ్లాగ్లోని మీ Guruvayur కృష్ణుడి మందిరం మాకు దర్శనం అవ్వలేదు. అలాగే మా ఎక్స్పీరియన్సెస్ అంతా కూడా మీకు షేర్ చేసుకున్నాను. షాపింగ్ కూడా చాలా బాగుండింది. ఇలాంటి కేరళ దగ్గర మీరు ఎటువంటి ప్లేసెస్కి వెళ్ళినా వీలుంటే శారీస్ కానీ క్లోదింగ్లో కూడా బై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మసాలాస్ అవి తీసుకోవచ్చండి. నేను నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను. సాంబార్ అండ్ రసం పౌడర్స్ తీసుకున్నాను, చాలా బాగుండింది. మళ్ళీ ఆర్డర్ పెడదామని అనుకున్నాను, బట్ వాళ్ళు బల్క్ క్వాంటిటీలో ఇస్తాను, ఎందుకంటే కొరియర్ ఛార్జెస్ అవి కూడా పడతాయి కదా బల్క్ అనేసరికి. ఇంకా నేను కాస్త డ్రాప్ అయ్యాను, సరే మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా చూద్దాంలే అనేసి. క్లోదింగ్ అది కూడా బాగుంటుంది అక్కడ, కొన్ని స్పెసిఫైడ్ ఏరియాస్లోనే బాగుంటుంది. నాకు Guruvayurలో బాగా నచ్చాయి. అలాగే కృష్ణుడు విగ్రహాలు అండ్ ఇక్కడ ఈ మన డెకరేషన్ పీసెస్లో అంటే ఇది వాళ్ళ ఆనవాయితీ అనుకుంటాను. చాలామంది ఇంట్లోని ఆ ఏనుగుడు తాలూకా ముందు చూడండి, ఆ ముందు కట్టే ముక్కు కట్టే అది చాలామంది ఇంట్లో వేలాడ కట్టుకోవడం అనేటటువంటిది చాలా చోట్ల చూసాను అనమాట కేరళ వాళ్ళ ఇళ్ళల్లోని. అది వాళ్ళ ఇంటికి మరి మంచిదనో ఏమిటో అక్కడ ఇష్యూ ఏంటో నాకు తెలీదు, బట్ అయితే వాళ్ళైతే అలాగా ఇంట్లో ఒక మంచి ప్లేస్ చూసి మనం ఎలా అయితే వినాయకుడు బొమ్మనో ఎలా దేవుడికి బొమ్మను ఎదురుగుండా పెట్టుకుంటామో వాళ్ళు అలాగా దాన్ని వేలాడదీసి ఉంచారు. సో ఇది వాళ్ళ అక్కడ వాళ్ళ పద్ధతి ప్రకారం అనుకుంటాను. అలాగే Guruvayur టెంపుల్లో కూడాను 4 ఏనుగులు ఉంటాయి. వాటితోటి అక్కడ మొత్తం వాటితో డెకరేషన్, వాటికి కూడా అలాగే అంతా రెడీ చేసి ఉంటాయి. లోపలికి వెళ్ళలేదు కనుక ఏంటి అనేటటువంటిది నాకు కూడా క్లియర్గా తెలియదు, నేను బయట నుంచి మాత్రమే చూసింది. సో ఇదంతా అయిపోయిన తర్వాత మేము ఇక్కడ నుంచి ఇప్పుడు kochiకి బయలుదేరాము. సో నైట్ అంతా మాకు ట్రావెలింగ్లోనే అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ kochiకి వెళ్ళాము. ఈ వీడియోలో నా ఎక్స్పీరియన్సెస్ మాత్రమే చేస్తాను. kochiకి వెళ్ళినప్పుడు జరిగినంత దారుణమైన అటువంటిది ఇంకెక్కడా జరగలేదని చెప్పాలి. మేము నైట్ వెళ్ళాము. ఎక్కడ హోటల్ ఆన్లైన్లో కానీ వెళ్ళి డైరెక్ట్గా బుక్ చేసుకుందామని కానీ ఎక్కడ రూమ్స్ అనేవి దొరకలేదు. చాలా అంటే చాలా చండాలం అని చెప్పను, వాళ్ళ టైమింగ్స్ ప్రకారమే వాళ్ళు ఇస్తామన్నారు. మాకు కావాల్సిన టైమింగ్ ప్రకారం వాళ్ళు అడ్జస్ట్ చేయలేదు. అండ్ చాలా చోట్ల రూమ్స్ లేవని చెప్పారు. అండ్ అది మేము వెళ్ళింది కూడా మేమేం రద్దీ టైంలో ఏం వెళ్ళలేదు, అంటే ఎక్కువ జనాలు వెళ్ళే టైంలో కూడా ఏం వెళ్ళలేదు. ఈవెన్ దో అక్కడ రూమ్స్కి చాలా ఇబ్బంది పడ్డాం. ఎర్లీ మార్నింగ్ నుంచి మేము కార్లో తిరుగుతూనే ఉండాల్సి వచ్చింది. ఫైనల్గా మాకు మిడ్ ఎర్లీ మార్నింగ్ లైక్ ఆ టైంలో ఒక దగ్గర చిన్న రూమ్ బాగాలేదు అని చెప్పాలి అసలే. అందుకే ఆ రూమ్ని చూపించను కూడా చూపించలేదు. రూమ్ తీసేసుకొని కాసేపు పడుకొని ఫ్రెష్ అయ్యి మా వారు ఏదో ఆఫీస్ మీటింగ్ ఉందంటే వెళ్తేను మేము ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి సర్వనా భవన్కి వచ్చాము. అక్కడ స్వీట్స్ ఉంటే ఆ స్వీట్స్ది చిన్న క్లిప్ అనేది తీసి మీకు పెడుతున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లల హెల్త్ అనేది కొంచెం ఇష్యూ వచ్చింది, లైక్ గ్యాస్ట్రిక్ లాంటిది వచ్చిందనమాట. గ్యాస్ట్రిక్ అని కూడా చెప్పను ఎగ్జాక్ట్లీ, బట్ వామిటింగ్స్, చిన్న water change, weather change, food change రావడం వల్ల ఇబ్బంది అనేది వచ్చింది. నేను మా వారు మీటింగ్ కని వెళ్ళినప్పుడు ఇక్కడ దగ్గరలోనే మార్కెట్ ఉంది అంటే వెళ్ళానన్నమాట. ఇక్కడ స్పైసెస్, kochiలోని స్పైసెస్ ఇంపోర్ట్ అవుతాయి మన ఇండియా నుంచి అదర్ ప్లేసెస్కి. సో అక్కడ స్పైసెస్ ఖచ్చితంగా వెళ్తే తీసుకోవాల్సినవే. బాగుంటాయి, చాలా బాగుంటాయి. వాసన గుప్పు మన షాప్లోకి వెళ్ళిన వెంటనే కంప్లీట్ వాసన వచ్చేస్తుంది, దాంతోనే మనకు తెలిసిపోతుంది. అండ్ ఇంకా చెప్పులు, రబ్బర్వి ఇలాంటివన్నీ కూడా అక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. నేను ఆ షాపింగ్ ఏం పెద్దగా చూపించలేదు మీకు ఈ వీడియోలో, నెక్స్ట్ వీడియోస్లో చూపించడానికి చూస్తాను. నా దగ్గర క్లిప్స్ ఏమైనా యాడ్ ఉంటే. నేను ఫోన్స్లోని చాలా ఫోన్స్లోని షూట్ చేయడం వల్ల ఒక ఫోన్లో ఛార్జింగ్ అయిపోయినప్పుడు ఇంకో ఫోన్లోని. సో అక్కడ నేను తీసుకున్న స్పైసెస్లో జీలకర్ర తీసుకున్నాను, చాలా బాగుండింది. హాఫ్ కేజీ అంత తెచ్చుకున్నాను. ప్రైస్ కూడా కొంచెం వేరియేషన్ ఉంటుందిలేండి అక్కడికి ఇక్కడికి. దాని తర్వాత ఇంకా చెప్పులు అన్నీ, అరటిపళ్ళు కూడా అక్కడివి తేడా ఉంటాయి కొన్ని. ఇదంతా మార్కెట్ అనమాట. ఇక్కడ నుంచి అవతల వైపు మొత్తం బజారు. మేము అన్నిట్లకి వెళ్ళలేదు, ఓన్లీ నాకు పిల్లల్ని ఇద్దరిని పట్టుకొని నేను ఎంతవరకు చూపించగలను అంతవరకే చూపిస్తున్నాను మీకు. సో ఇక్కడ స్పైసెస్ మార్కెట్, చెప్పులు, రబ్బర్ చెప్పులు ఏవి తీసుకున్నా సరే 100కి ఎంత, మొత్తం 4 సెట్స్ తీసుకుంటే, అంటే ఫుల్ ప్యాకెట్స్ ఉంటాయి, 4 సెట్స్ తీసుకుంటే 160 అన్నారు. ఈచ్ సెట్ అయితే 100 అన్నారు. మా హస్బెండ్కి 4 సెట్స్ చూస్తే సైజ్ లేదనమాట. అతని దగ్గర సైజ్ ఆ షాప్ అతని దగ్గర సైజ్ లేదు. సైజ్ ఉన్న అతనేమో నమాజ్ చదవడానికని వెళ్ళిపోయారు మధ్యాహ్నం. సో సరే అనేసి మేము ఇంకేం చేసామంటే 2 సెట్స్ విడిగానే తీసుకున్నాను, 200 ఇచ్చి. ఎవరి దగ్గర అయితే ఉన్నాయనుకున్నానో ఆయన దగ్గరే 2 సెట్స్ తీసేసుకున్నాను. పిల్లలవి కూడా బాగున్నాయన్నమాట. ఇది ఒక మాల్, మా పాపకు మైథిలి కోసం అనేసి కాస్త వాష్రూమ్ కావాలి అంటే తనని పంపిస్తున్నా. బట్ నేను మాల్ లోపలికి కూడా వెళ్ళలేదు, ఎందుకంటే గాయత్రిని పట్టుకొని అన్నీ తిరగాలంటే కాస్త కష్టం అయ్యింది. అది వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చెప్పుల షాపులు ఇవి. ఇవి స్పైసెస్ షాపు, ఇంగువ, ముద్దు ఇంగువ, తర్వాత అన్నీ మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. ప్రైజెస్ కొంచెం మరీ హై రేంజ్లో ఉన్నాయని చెప్పను, బట్ వేరియేషన్ అయితే ఉంది. ఇగోండి, ఇది అస్సలు వదలట్లేదు. గాయత్రి మైథిలి మొహం ఎలా వాడిపోయిందో, చాలా అంటే చాలా ఏడుస్తుంది, అసలు దింపితే ఒప్పుకోనేది కాదు. అలాగే ఇంకా కాసేపు మరి టైం అనేది స్పెండ్ చేయాలని చెప్పేసి నేను తిరుగుతూ ఉన్నాను. అటువైపు అంతా మార్కెట్, మెయిన్ మార్కెట్ అంతా కూడా లెఫ్ట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ కాదు. నేను ఇంకా మార్కెట్ అంతా కూడా ఏం తిరగలేదు, ఎందుకంటే పిల్లలు అస్సలు సపోర్ట్ చేయలేనప్పుడు వాళ్ళిద్దరిని పట్టుకొని తిరగడం, ఎండ కూడా ఆ రోజు కొంచెం ఎక్కువే ఉండింది. సరే అనేసి మళ్ళీ మేము ఎక్కడైతే సర్వణ భవన్ అని చెప్పానో అక్కడికి వచ్చేసి ఇంక అక్కడే కూర్చున్నాము. వీళ్ళు మీటింగ్ అయిన తర్వాత అక్కడికే వస్తానంటే ఇంక మేము అక్కడే వెయిట్ చేసామన్నమాట. క్లోదింగ్ అనేటటువంటిది నేను ఏమీ పర్చేస్ చేయలేదు, చూడను కూడా చూడను, ఎందుకంటే నాకు హైదరాబాద్లో దొరికినన్ని బట్టలు ఇంకెక్కడా దొరకవు. నాకు ఇక్కడే కొనలేనప్పుడు ఇంకా వేరే వేరే చోట నుంచి ఎందుకు మోసుకురావాలి అనేటటువంటిది నా భావన. అందుకని నేను ఎక్కడా కొనను. ఇవి నాకు కావాల్సిన చెప్పులు మాత్రము మా వారికి కావాలి అని అన్నారని ఆ స్లిప్పర్ టైప్ మోడ్ తీసుకున్నాను అంతే. 2 పేర్స్ తీసుకున్నాను. ఇవన్నీ బ్యాగ్స్ అవన్నీ ఇంకా మొత్తం అంతా కూడా మార్కెటే. మన ఒక ఏమంటారు జనరల్ బజార్ మార్కెట్ కంటే పెద్దగానే ఉంది, వెడల్పుగా ఉన్నాయి రోడ్స్ అవి కూడా చాలా బెటర్గా ఉంది. హ్యాండ్ బ్యాగ్స్ అవి చూశాను, బట్ నాకు ఏవి తీసుకోవాలి అని అనిపించేటట్టయితే ఏం అనిపించలేదు. అందుకని నేను ఏవి పర్చేస్ చేయలేదు. జస్ట్ విండో షాపింగ్ అంటారు కదా, అలా మొత్తం చూసేసాను అనమాట. మార్కెట్ కూడా కొంతవరకు వెళ్ళాను. ఈవినింగ్ అవర్స్లో మళ్ళీ వెళ్ళాను మార్కెట్లో కూడాను. ఆ క్లిప్స్ ఉంటే నేను యాడ్ చేస్తాను వేరే వీడియోలో. But Kochi is the best place to visit. నేను అది ఎందుకు అనేది కూడా మీకు చెప్తాను. నాకు అసలు నైట్ ఏమైందంటే, మాకు kochiకి ఇవతల వైపు అంటే బ్రిడ్జ్కి ఇవతల వైపు మా రూమ్ ఉండింది. మేము ఎప్పుడైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నామో ఆ రూమ్, కానీ మేము బ్రిడ్జ్కి అవతల వైపే ఉండిపోయాము. బ్రిడ్జ్ బోట్స్ కారు కూడా మనకు బోట్లో తీసుకొస్తుంది. అది రావాలి అంటే దానికి స్పెసిఫైడ్ టైం ఉంది. మరి నైట్ ఎలా రావాలి అని ఆలోచించి అది మొత్తం ఊరంతా తిరిగేసి వచ్చామన్నమాట. నైట్ అలాగే తిరిగాం, మళ్ళీ ఈవినింగ్ ఇంకొకసారి వెళ్ళాం. బట్ that was an చాలా మంచి ఎక్స్పీరియన్స్ నాకైతే. kochiలో అయితే రోడ్ వేస్ పరంగా కానీ, వ్యూ పరంగా కానీ, మెట్రో కూడా ఉంది. సో అంతా బాగుంది. అలాగే చిన్న చిన్నవి కూడా బాలేనివి కూడా ఉంటాయి కదా, సో అవన్నమాట. అన్నీ యాక్సెప్ట్ చేయాలి. సో ఫైనల్గా అయితే పిల్లలు ఇలా మొహం వాడిపోయి వడిలిపోయి ఇలా లేరు. సో ఇక్కడికి ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరి ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Tata, bye bye.